Sri Sitarama Sadanam channel ప్రేక్షకులకు స్వాగతం. క్రూరాత్ముడజామీళుడు నారాయణయనుచు ఆత్మనందను పిలువన్ ఏ రీతి నేలుకొంటివి ఏరీ నీ సాటి వేల్పులెందును కృష్ణ. క్రూరాత్ముడు అజామీళుడు. అజామీలుడి యొక్క కథ భాగవతంలో షష్ఠస్కంధంలో మనకి వస్తుంది. ఆ అజామీలుడి కథని ఈ పద్యం గుర్తు చేస్తున్నది. కన్యాకుబ్జ రాష్ట్రంలో అజామీలుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు కామపరవశుడై వేరొక స్త్రీని వివాహం చేసుకుని ఆమె యందు సంతానాన్ని కని కులాచార భ్రష్టుడైనటువంటి వాడు చిట్ట చివరి పిల్లవాడికి నారాయణ అనే పేరు పెట్టుకున్నాడు. ఆయనకి అంత్య సమయం దగ్గరికి వచ్చింది. ఆ సమయంలో యమదూతలు వచ్చారు. ఆ యమదూతల్ని చూసి చాలా భయపడి నారాయణ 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 అని ఆ దగ్గరలో ఉన్నటువంటి తన కొడుకుని పిలిచాడు. ఈ నారాయణ స్మరణాన్ని ఆ వైకుంఠలోకంలో ఉన్నటువంటి స్వామి విన్నాడు. వెంటనే మోక్షం ఇచ్చాడు. ఆ కథని మొత్తాన్ని మనకి క్రూరాత్ముడజామీళుడు అనేటటువంటి ఈ పద్యంలో మనకు అందిస్తున్నాడు. ఆయన ఆత్మే చాలా క్రౌర్యంతో కూడినటువంటిది అజామీళుడిది. ఆయన ఏం చేశాడు? నారాయణ అని ఎవరిని పిలిచాడు? నారాయణుణ్ణి పిలిచాడా? కాదు. ఆ ఆత్మానందను పిలువన్ తన పిల్లవాడిని పిలుచుకున్నాడు. అంటే పగనైన వగనైన ప్రీతినైన ప్రాణభీతినైన ఏ విధంగానైనా సరే నామస్మరణం చేస్తే పరమాత్మ నన్నే పిలిచాడు అనుకుని వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఆ క్రూరాత్ముడైనటువంటి అజామీలుణ్ణి నీవు ఏ విధంగా పరిపాలించావు? ఎవరైనా ఇలా పరిపాలించే వాళ్ళు ఉంటారా? భక్తుల్ని పరిపాలిస్తారు కానీ క్రూరాత్ముల్ని కూడా పరిపాలించే వాళ్ళని నిన్నే చూశాను స్వామి, నీతో సమానమైనటువంటి మరి ఒక దేవత లేదు అని ఈ పద్యంలో స్వామి యొక్క వైభవాన్ని చాలా అద్భుతంగా కీర్తించాడు.